Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దర్శి నియోజకవర్గంలోని 135 మంది లబ్ధిదారులకు 82,36,297 రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు శనివారం దర్శిలోని వారి నివాసం వద్ద దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ gottipati lakshmi పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, కూరపాటి శ్రీను, మేడగం వెంకటేశ్వరరెడ్డి, మోడీ ఆంజనేయులు, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
దొండపాటి వెంకట గురుదుర్గారావు. కొంచెం నుంచి చెక్కులు తీసుకున్నాను, నుంచోండి. బోర్సు భవానీ ప్రసాద్.
కాశీగంట ఫోన్ చేయాలి.
కొర్నేటి హైమ, కొర్నపాటి హైమ, కొర్నపాటి హైమ, బండి నారమ్మ, బండి నారారమ్మ, గిరిశాల వెంకటేశ్వర్లు, గిరిశాల వెంకటేశ్వర్లు, నీలిపాటి ఆదినారాయణ,
నువ్వే ఎట్రా?
తూమాటి కామేశ్వరరావు, తూమాటి కామేశ్వరరావు
ఇటు చూడయ్యా.
ఉన్నారా? తూమాటి కామేశ్వరరావు, గొడుగు పాపారావు, సల్లాది మల్లేశ్వరి, సల్లాది మల్లేశ్వరి, జూపల్లి నారాయణమ్మ, జూపల్లి నారాయణమ్మ,
పక్క నుంచి పోవాలా, మధ్యలో రాకూడదు.
ఏం పేరన్నా?
సర్దుకోండి మీరు కొద్దిగా. పోయేవాళ్ళు పానీయండి, కొంచెం వెనక్కి రండి.
ఏం పేరన్నా?
అలవలపాటి స్వాతి. అలవలపాటి స్వాతి.